హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్, బాగుండ్రా అండి? అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మేము రీసెంట్గా శ్రీశైలం పోయినామండి. నేను మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీ వాళ్ళు మేము కలిసి శ్రీశైలం వెళ్ళినాం. అంటే వాళ్ళు శ్రీశైలం దగ్గరనే ఉంటారు. మా క్లోజ్ ఫ్రెండ్ అండి వాళ్ళు, మా ఆయన క్లోజ్ ఫ్రెండ్, వాళ్ళ వైఫ్ నా బెస్ట్ ఫ్రెండ్. శ్రీశైలంలో కరెంటు తయారవుతుంది కదండి వాటర్ తోటి, ఆ సురంగం మేము చూడనిక వెళ్ళినాం. చాలా బాగుంది. ఎవరు పడితే వాళ్ళు దాంట్లోకి చూడనిక వెళ్ళారంట. అందులో తెలిసిన వాళ్ళు మా ఆయన వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉండే, సో అందువలన మేము చూడనిక వెళ్ళినాం. అలానే ఆడ పాతాళ గంగలో కూడా కొద్దిసేపు ఎంజాయ్ చేసినాం. మా ఆయన చేతిలో ఉన్న నోట్స్లు ఉన్నాయి కదా, మా బాబు పుట్టక ముందుకు నేను శివకోటి రామకోటి అవన్నీ రాసినాం. శ్రీశైలం లేదామని చాలాసార్లు అనుకున్నా, నేను ఎప్పుడు వెళ్ళలేదండి. ఇది సెకండ్ టైం నేను వెళ్ళడం. సో ఆ పాతాళ గంగలో వేణిక మా ఆయన చేతిలో పట్టుకుండవి. ఆ పక్క కూర్చున్న అతను అన్నయ్య బావ వాళ్ళ ఫ్రెండ్, డ్యూటీలో ఫ్రెండు. పక్కకు పాపను ఎత్తుకున్న ఆమె అన్నయ్య వాళ్ళ మిస్సెస్. వాళ్ళకి మా బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్స్ అండి వాళ్ళు. అట్లనే మేము దర్శనం చేసుకొని అలా పాతాళ గంగలో వీళ్ళు కొద్దిసేపు ఎంజాయ్ చేసి సురంగంలో పోయి ఆ కరెంట్ ఎలా తయారవుతుంది, వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి ఏంటి అనేది అన్నీ అందులో ఒక సారు ఎక్స్ప్లెయిన్ చేసిండు. చాలా బాగుంది. ఆ వీడియోలో చూసినట్లయితే బాగా గాలి వచ్చిందండి ఆ పాతాళ గంగలో వాళ్ళు దాంట్లో వెళ్తురు కదా, నాకు భయమై నేను పోలేదు. గాలి వచ్చినప్పుడు జర వాళ్ళు కొద్దిగా ముందలు పోయేసరికి నాకు భయమైంది. చాలా గట్టిగా పిలిచిన నేను, రాండి రాండి అని. వాళ్ళు నవ్వుతురు, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, నాకు వాటర్ అంటే భయం. చూడగానే చాలా ఎంజాయ్ చేసినాం. ఇంకా ఇంకేం లేదండి, బాగుంది. కాకపోతే ఫస్ట్ టైం కదా, వాటరు చూడగానే కొంచెం భయమైంది. కాకపోతే అంత వాటర్ ఏం లేవు. అన్ని గేట్లు ఓపెన్ చేసినప్పుడు పోవాలండి, అసలు మస్తు థ్రిల్ ఉంటుందంట. నార్మల్గా వాటర్ ఉన్నాయి, అప్పటికే నాకు భయం వేసింది. చూసినాం, వచ్చేసినాం, బాగుంది, చాలా చాలా బాగుంది. ఒక్కసారి శ్రీశైలం పోయి వచ్చినామంటే ఏదైనా మొక్కితే అవుతుంది అంటాం. నేను మొక్కినవన్నీ తీరుతున్నాయి, బాగుంది.
ఇంకా ఫ్రెండ్స్, నా వీడియోస్కి లైక్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చేసుకోండి, చేసుకున్న వాళ్ళకి thanks అండి. ఇప్పుడు వీడియోలోకి వస్తే అది చూసారా అసలు ఆ సురంగంలో అసలు లోపలికి వెళ్తుంటే నాకు చాలా భయం అయిందండి. ఎయిట్ ఫ్లోర్స్కి అంటే కిందికి వెళ్ళినామండి. లిఫ్ట్ ఎయిట్ నెంబర్ అంటే కిందికి సురంగం చాలా లోతు. ఆ సౌండు, ఆ రోజు సండే ఉంది కాబట్టి వర్కర్స్ ఏం వర్క్ లేదంట, నార్మల్ వర్క్ నడిచింది. వర్కర్స్కి వర్క్ ఉంటే మాత్రం అందులో ఆ సౌండ్కి నాకైతే భయం అయిందో ఏమో. అందులో కింద వాటర్ తోటి కరెంటు తయారు చేసే విధానము, ప్రతి మిషన్ అవన్నీ ఏమింటివి ఏంటివి ఐటమ్స్ అన్నీ చూపెట్టిర్రు. ఫిల్టరు ఇలా అది ఫిల్టర్ అయ్యి వేస్ట్ వాటర్ ఇక్కడ పోయి దాంతో కరెంటు రావడం, దాంతో ఇది రావడం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిండు. కాకపోతే మస్తు థ్రిల్లింగ్ ఉంది. కాకపోతే నాకైతే భయం వేసింది, ఎందుకంటే ఫస్ట్ టైం చాలా పోడ పోతున్నాం, లోపలికి వెళ్తున్నాము. అసలు నేనైతే రానన్నా ఫస్ట్, కానీ వెళ్ళినాక మాత్రం చాలా థ్రిల్లుగా ఉంది. అసలు నేను లైఫ్లో చూస్తా అనుకోలేదు, కానీ బావ ఫ్రెండ్ పుణ్యమా అని చూసినాం అనుకో. సురంగం చూడండి అసలు చాలా బాగుంది, అసలు సూపర్ ఉంది. కాకపోతే నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే చాలా భయం అవుతుంది. భయం అయ్యే కొద్దీ నేను సైలెంట్గా సైలెంట్గా స్లోగా వెళ్తున్నాము. లోపల మాత్రం అసలు ఏందో అండి, అసలు అది ఏందో ఏమో. ఆ కరెంట్ ఎలా తయారైతుంది, వాటర్ ఎక్కడ పోతాయి, మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ ఎక్కడ పోతాయి. ఒక ట్వంటీ మినిట్స్ లోపల అండి ఏదైనా ప్రాబ్లం అయిందనుకో ట్వంటీ మినిట్స్ తర్వాతకి బయటికి వెళ్ళాలంట. ఒకవేళ పొరపాటున వెళ్ళలేదందుకు అంత వాటర్ తోటి నిండిపోతుందంట అండి. ఇంకొకటి కొంచెం ఒకటి ఏదైనా ప్రాబ్లం అయినా అంత బ్లాక్ బాస్టర్ అయిపోతుందంట. దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుండు. అంగో లోపల కరెంట్ ఇలా వస్తుంది, ఇక్కడ వాటర్ పోతాయి అని ఆ సార్ మాకందరికీ చెప్తుండు. ఇట్లా ఎవరికి వివరించరంట, కానీ మాకు తెలిసిన అతను ఉండు కాబట్టి ఆ బావ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు కాబట్టి ఆ సారు రిక్వెస్ట్ చేయడం వల్ల మాకు ఎలా అవుతుంది అది ఇది అని ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి అవన్నీ చూపెట్టి మాకు అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న చిన్నవి అవన్నీ ఇక్కడ అవి ఇలా ఇలా అని. తర్వాతకి డైరెక్ట్ ఇంకా లిఫ్ట్లో వెళ్ళేసి ఇంక అన్నీ పెద్ద పెద్ద ఐటమ్స్ అన్నీ పెద్ద పెద్దవి అన్నీ చూడడం జరిగింది. బాగుంది. మళ్ళీ చెప్తున్నా, నాకైతే భయం వేసింది. అలా ఓకే అలా చెప్పేస్తుండు. కాకపోతే నా ఫోన్ ప్రాబ్లం ఉండడం వల్ల ఆయన చెప్పేది అనేది క్లియర్గా రాకపోవడం వల్ల నేను వాయిస్ రికార్డింగ్ పెట్టడం జరిగింది. లేకపోతే వాళ్ళు పెట్టేది ఎక్స్ప్లెయిన్ చేస్తుండే.
మా బాబు మా పాప మస్తు థ్రిల్లింగ్ ఉంది. అసలు మేము శ్రీశైలం వెళ్ళింది దేవుడు మొక్కనిక, దానికంటే ఫస్ట్ ఇది కొంచెం థ్రిల్లింగ్ ఉంది మమ్మీ, ఫస్ట్ టైం చూడడం ఇది. ఇవన్నీ పెద్ద పెద్ద ఐటమ్స్, ఆ లోపల ఒక్కొక్కటి వైరు ఉంటుందండి. అసలు నేను లేప లేపలేను, అంత వెయిట్ ఉందండి ఒక్కొక్కటి. లోపల మొత్తం ఎట్లా అంటే సురంగం లోపలికి పోయే కొద్దీ అసలు ఆ గుట్టని ఎంత లోపలికి అసలు చేసిరో నాకైతే ఇప్పటికీ అర్థం కావట్లేదు. కానీ చాలా భయం అవుతుందండి ఫస్ట్ ఆఫ్ ఆల్. లోపల ఆ సౌండ్కి వాటరు కరెంటు తయారవుతుంటుంది కదా, లోపల సౌండ్ ఎలా అవుతుందంటే పెద్ద పెద్ద టవర్ల దగ్గర మీరు ఎప్పుడన్నా నిలబడ్డారనుకో ఆ సౌండ్ వస్తుంది కదా, డిట్టు డిట్టు సేమ్ అదే, కాకపోతే అంతకి రెండు వంద రెట్లు సౌండ్ వస్తుంది లోపల. ఆడ ఉజ్ అని సౌండ్ వచ్చినట్టు ఈడ పెద్దగా సౌండ్ వచ్చేస్తుంది. మేము లాస్ట్ లిఫ్ట్ పైకి వెళ్ళి చూసినప్పుడు ఒక పెద్దగా అది ఒకటి మిషన్ ఉంటుందండి. ఆ మిషన్ ఎంత పెద్దగా ఉంది అంటే నాకైతే భయం వేసింది, చాలా పెద్దగా ఉంది అది. అది కరెంటు తయారవుతుంది అంటే లాస్ట్ స్టేజ్ అదే అంట. అవి లోపల ఉండే వైర్లు కానీ అవి కానీ నేను ఏదైనా పట్టుకుంటే కరెంట్ షాక్ కొడుతుందా అని అడిగేస్తే కూడా ఏం లేదు, ఎక్కడ ఉండదు కరెంటు, ఆ వైర్లు అన్నీ దేని దానికే ఉంటుంది. ఇంతకుముందుకు ఏదో బ్లాస్టర్ అయ్యి ఫోర్ మెంబర్స్ ఏమో చనిపోయారంట దీంట్లో. అది కూడా ఒక్క చిన్న మిస్టేక్ వల్ల అట్లా ప్రాబ్లం అయింది. అందుకని మీరు అక్కడ సైడ్ ఏం టచ్ చేయకుండా జస్ట్ ఇక్కడ సైడే చెప్పిండ్రు, వాకింగ్ చేసుకుంటూ వెళ్ళండి అన్నారు. అయినా మేము ఏది టచ్ చేయలేదు, అన్నీ చూడడానికి వచ్చినాం, అన్నీ చూపించిర్రు, ఎక్స్ప్లెయిన్ చేసిర్రు, అన్నీ బాగున్నాయి. చాలా అసలు చాలా చాలా బాగుంది. చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. ఆ సౌండ్కి నాకు కొంచెం భయం వేసింది, ఎందుకంటే వాటర్ కింద కరెంటు తయారవుతుంది కదా, ఆ సౌండ్ వచ్చే కొద్దీ నాకు కొంచెం భయం వేసింది అన్నట్టు. వీళ్ళు థ్రిల్లీగా ఉంది అంటుర్రు అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీ, వాళ్ళు వీళ్ళు అందరు బాగానే ఉండ్రు. కొంచెం నాకు కొంచెం భయం అనిపించింది, కానీ చూసేవన్నీ చూసినాం, చాలా టైం పాస్ అయింది. మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ ఏమంటారు ఇక్కడ పాతాళగంగ కాడికి వచ్చేసినాం మేము, మళ్ళీ వెళ్దామని అడిగేసరికి మళ్ళీ వాటర్ చూసి మా పాప మేము కొంచెం వద్దులే అని చెప్పి ఇంకా ఏం చేయలేదు. మళ్ళీ ఒకసారి అది చూసేసి అక్కడక్కడ కొద్దిసేపు ఎంజాయ్ చేసేసి రిటర్న్ వచ్చేసామండి. బాగుంది, మీరు వెళ్ళాలనుకుంటే చూడదగ్గ ప్రవే ప్రదేశమే. కాకపోతే అందరు బాగా చాలాసార్లు చూసిర్రు, మేము ఇది ఎక్కువసార్లు చూడలేదు కదా, అందుకనే నేను మీతోటి షేర్ చేసుకుంటున్నాం, యూట్యూబ్లో పెడుతున్నాం. లైక్ చేయండి. Thank you, bye friends.